Hello friends, welcome back to my channel. So ఎప్పుడు ఎర్ ఎగ్ కర్రీయే కాకుండా ఇలా ఈ విధంగా ఎగ్ కర్రీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఎగ్ లబాబ్దార్ అంటారు. సో ముందుగా దీని గురించి మిక్స్లో కొంచెం ఆనియన్స్, టమాటో, వెల్లుల్లి, రెండు మూడు కాజు ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత చక్కగా ఆనియన్స్ సన్నగా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత చక్కగా ఆయిల్ వే వేడైన తర్వాత పప్పు దినుసులు అవి వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, మిర్చి వేసుకొని చక్కగా వేగిన తర్వాత మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసామో ఆ మసాలాని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ నేనైతే అల్లం తెల్లుల్లి పేస్ట్ సపరేట్గా అయితే వేసుకోలేదు. ఎందుకు అంటే అల్లం తెల్లుల్లి నేను ఆ మిక్సీలోనే వేసుకున్నాను. తర్వాత చక్కగా అవి దగ్గరకు అయిన తర్వాత కొంచెం హాట్ వాటర్ వేసుకొని తగినంత ఉప్పు, మసాలా, కారం వేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు, ఉడకనిచ్చేంత వరకు చేయాలి. ఈ వన్స్ అయిన తర్వాత త్రీ ఎగ్స్ అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. త్రీ ఎగ్స్ ఆ వాటర్ ఉడుకుతూ ఉండేటప్పుడు ఎగ్స్ అయితే వేసుకొని చక్కగా క్యాప్ పెట్టుకొని రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకా అంతే, ఎగ్ లబాబ్దార్ రెడీ. చాలా బాగుంటుంది.